హలో అండి, welcome to Saritha world. ఇన్స్టంట్గా ఏమైనా స్నాక్స్ తినాలనిపించినా, పిల్లల కోసం స్కూల్ నుంచి వచ్చేసరికి చేయాలనిపించినా ఒక్కసారి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటాయి. టీ టైం స్నాక్గా కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతాయి. ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఒక నాలుగు కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ పగలగొట్టిన తర్వాత దీంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఐదు లేదా ఆరు స్పూన్ల పంచదార షుగర్ వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ వేసుకోవచ్చు. ఇది మైల్డ్ స్వీట్తో ఉంటాయి. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకుని షుగర్ అండ్ ఎగ్స్ కలిసేలాగా మిక్స్ చేసుకుని అర టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ యాలకుల పొడి వేసుకుని దీంట్లోనే ఒక మూడు వందల గ్రాముల బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి. బియ్యం పిండి లేదు అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి కొంచెం క్రిస్పీగా వచ్చి బాగుంటాయి. బియ్యం పిండి వేసి ఇదంతా కలిపిన తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కొంచెం బోండా పిండి కన్నా తిక్కగా కలుపుకోవాలి. నీళ్ళు ప్లేస్లో కాచి చల్లార్చిన పాలు కానీ పచ్చి పాలు కానీ వేసి కలుపుకోండి, ఇంకా చాలా బాగుంటాయి ఇవి టేస్ట్. నా దగ్గర పాలు అవైలబుల్గా లేవని నేను వాటర్ యాడ్ చేశాను. పిండి మొత్తం ఉండలు లేకుండా కలిపిన తర్వాత చూపించే విధంగా ఇలా మనకి థిక్గా ఉండాలి. ఇలా ఉన్న పిండిని పక్కన పెట్టి స్టవ్ పైన ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్పూన్తో మనం ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో ఇలా పెట్టి చాకుతో మనం ఇలా అన్నా మనకి చక్కగా ఇలా పడుతుంది. అంటే చేతికి పిండి అంటకుండా చేయాలనుకుంటే ఇలా చేసుకోండి. ఇలా కాకుండా మీరు బోండాల్లాగా మామూలుగా చేతితో అయినా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం షేప్ డిఫరెంట్గా ఉండి పిల్లలకి కొత్తగా ఉంటుంది, మనకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇలా వేసుకున్న తర్వాత కడాయిలో పట్టిన వరకు ఒక సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. చూడండి చక్కగా ఇవి పొంగి బోండాల్లాగా ఎలా ఉన్నాయో. ఇలా రెండు సైడ్లు కూడా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వీటిని కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకుని అదే కడాయిలో మీకు నచ్చిన విధంగా ఇలా చేత్తో కావాలంటే చేత్తో, స్పూన్తో కావాలంటే స్పూన్తో బోండాలు వేసుకోండి. చేత్తో వేసినా కూడా మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే రావు ఇవి. అన్నిటినీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తే త్రీ డేస్ స్టోర్ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టండి, నిజంగా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.